హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు యోగంలో భాగంగా మనం చక్కటి అగ్రగణ్యమైన పుస్తకాన్ని ఒకదాన్ని మనం ఈరోజు చూద్దాం. ఒక యోగి ఆత్మకథ, యోగానంద పరమహంస రాసిన ఒక యోగి ఆత్మకథ పుస్తకం చూస్తున్నారు కదా. ఈ పుస్తకం ప్రతి ఒక్కరింట్లో ఉండాలి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క పుస్తకాన్ని చదవాల్సిందే my dear friends. ఈ పుస్తకం ఎంతో అద్భుతమైన పుస్తకం. ఈ పుస్తకం నన్ను నా జీవితంలో నేను మొట్టమొదట చదివిన, ఆధ్యాత్మిక రంగంలో నేను వచ్చిన తర్వాత చదివిన పుస్తకం ఒక యోగి ఆత్మకథ పుస్తకం. ఇది ఎన్నో రకాల యోగుల ఆత్మకథల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి రీసెర్చ్ లాగా, ఒక సైంటిస్ట్ లాగా అయిన యోగానంద పరమహంస గారు మరి చక్కగా రూపం పెట్టారు. చూస్తున్నారు కదా. మరి వచ్చేది గురు పౌర్ణమి. గురు పౌర్ణమి ఈ జూన్ జూలై 20 10వ తారీఖు గురు పౌర్ణమి. మరి గురువుల గురించి, ఇందులో గురువు శిష్యుల బంధం గురించి ఎంతో. హాయ్ ఫ్రెండ్స్, మనం స్వాధ్యాయంలో భాగంగా ఒక చక్కటి అద్భుతమైన పుస్తకాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం, ఆ విషయాన్ని తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఒక యోగి ఆత్మకథ, యోగానంద పరమహంస రాసిన ఒక యోగి ఆత్మకథ. ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని చదవాలని నేను తెలియజేసుకుంటున్నాను. ఈ పుస్తకం ఒక భగవద్గీత. ప్రతి ఒక్కరింట్లో ఈ పుస్తకం ఉండాల్సిందే. ప్రతి ఒక్కరూ విధిగా ఈ పుస్తకాన్ని చదవాలి. ప్రతి ఒక్క కుటుంబం ఈ పుస్తకం, ఇళ్లల్లో ఈ పుస్తకం ఉండాలి. మరి ఇక విషయానికి వస్తే ఆ పుస్తకంలో శ్రీ యోగానంద పరమహంస గారు ఎన్నో విషయాలు తెలియజేశారు. ఎంతోమంది యోగుల వద్దకు వెళ్ళి వాళ్ళ అనుభవాల్ని మరి అక్షరరూపం పెట్టారు. మరి యోగానంద పరమహంస యొక్క గురువు యుక్తేశ్వరగిరి, గురువు గారు యుక్తేశ్వరగిరి. యుక్తేశ్వరగిరి గారి యొక్క ఆయన గురువు లాహిరి మహాశయులు. లాహిరి మహాశయులు యొక్క గురువు మహావతార్ బాబాజీ. చూసారా, గురు పరంపర 4: మహావతార్ బాబాజీ, లాహిరి మహాశయులు, యుక్తేశ్వరగిరి, మరి యోగానంద పరమహంస. ఈ నలుగురు గురించి ఎంత చెప్పుకున్నా ఈ గురు పరంపరకి మనం మరి ఈరోజు చక్కగా తెలుసుకుందాం my dear friends. మరి ఈరోజు వచ్చి మహావతార్ బాబాజీ. మహావతార్ బాబాజీ ఆయన ఇప్పటికీ మరి కొన్ని వేల సంవత్సరాల నుంచి భూమి మీద అమర గురువు. అంటే ఆయనకి ఇది లేదు, భూమి మీద ఉన్నారని ప్రతీతి. యోగానంద పరమహంస గారి ఆయన గురువు యుక్తేశ్వరగిరి. ఆ యుక్తేశ్వరగిరి గారిని ఆయన కలుసుకోవటం, మళ్ళీ యుక్తేశ్వరగిరి గారి చివరి మళ్ళీ పునరుత్థానం, అంటే ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ సశరీరంతో ఆయన దర్శనం ఇవ్వటం యోగానంద పరమహంస గారికి శరీరంతో ముట్టుకుంటే శరీరం చనిపోయిన ఆయన మళ్ళీ దర్శనం ఇవ్వడం భౌతికంగా, అది చాలా అద్భుతమైన, ఎన్నో నమ్మలేని నిజాలు అంటారు చూడండి, అలాంటివన్నీ ఇందులో ఉన్నాయి. యోగులు నిద్ర కొన్ని సంవత్సరాల నుంచి నిద్ర లేకుండా జీవిస్తున్న యోగి గురించి, కొన్ని సంవత్సరాల నుంచి ఆహారం లేకుండా జీవిస్తున్న ఒక మహిళ కుటుంబంలోనే ఉంటూ పనులన్నీ చేసుకుంటూ ఆహారం లేకుండా ఆవిడ జీవిస్తుంది, ఆవిడ గురించి మరి నిద్ర లేకుండా ఉండటం, రెండు శరీరాలతో ఉన్న ఒక శరీరం ఏమో గురువుగా కూర్చుని మన ఎదురుకుండానే ఉంటారు, ఇంకో శరీరంతో వేరే చోట తిరుగుతూ ఉంటారు, కనపడుతూ ఉంటారు. ఇలాంటి ఎంతోమంది యోగుల గురించి చాలా అద్భుతంగా వివరించిన పుస్తకం శ్రీ యోగానంద పరమహంస గారు రాసిన ఒక యోగి ఆత్మకథ. ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని చదవాల్సిందే my dear friends. ఇంకా ఎన్నో ఉన్నాయి అందులో. మరి లాహరి మహాశయులు మరి ఆయన కలుసుకోవటం మహావతార్ బాబాజీ గారిని రైల్వే దీంట్లో ఆంగ్లేయుల కాలంలో ఉద్యోగం చేస్తూ మరి ఆయన్ని రప్పించడానికి మహావతార్ బాబాజీ ఎలాగా ఆయన్ని రప్పించారు హిమాలయాలకి, ఏ విధంగా కలుసుకున్నారు అన్న విషయాలన్నీ కూడాను ఇందులో చాలా వివరంగా ఉంటుంది. ఎంతో అద్భుతమైన. అదేవిధంగా ఒక యోగి జన్మి మరణించినా సరే యోగానంద పరమహంస గారు దాదాపు 20 రోజుల పాటు ఆయన్ని నుంచి ఎలాంటి వాసన కానీ చనిపోయినట్టు దకాలాలు చాలామంది ఇవన్నీ విఘటితం అవుతాయి, శరీరం విఘటితం అయిపోయి వాసన రావటం ఇవన్నీ ఏం లేదు. చూడండి, మరి చనిపోయినా బతికి ఉన్నట్టుగానే ఏ రోజైతే ఆయన చనిపోయిన రోజు నుంచి 20 రోజుల పాటు ఆయన శవపేటికలో జీవించినట్టుగానే ఉంది. ఆయన కణాలన్నీ యాక్టివ్గానే ఉన్నాయి. చాలా అద్భుతమైన విషయం. ఇవన్నీ కూడాను పుస్తకం చదివితే అర్థమవుతుంది. చాలా విషయాలు ఉన్నాయి ఈ పుస్తకంలో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ పుస్తకం చదివి మరి చక్కటి ఆ యోగుల జీవన విధానాన్ని గురించి తెలుసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మరి ఈ ఈ ఈ పుస్తకం చదివి నేను నిజంగా నిద్రపోవడం సాధ్యం అవుతుందా లేదా, నిద్ర లేకుండా జీవించవచ్చా, ఆహారం లేకుండా జీవించవచ్చా అని అనేక పరిశోధనలు నా మీద నేను చేసుకున్నా. ఆహారం లేకుండా ఒక 40 రోజులు ఉన్నాను, 40 డేస్ నిద్ర లేకుండా 40 డేస్ చేశాను.
మెడిటేషన్ వస్తే, మెడిటేషన్ తెలుసుకుంటే, ధ్యానం చేసుకుంటూ ఏదైనా సాధ్యం అవుతుంది. ఆహారం లేకుండా ఉండొచ్చు. ఆహారం అనేది చాలా చిన్న విషయం. బలానికని, మాంసకృతులని ఇవని చెప్పి బి విటమిన్స్ అని, డి విటమిన్స్ ఇవన్నీ అంటారు. కానీ అసలు హిమాలయాల్లో కొంతమంది, కొన్ని వేల మంది యోగులు ఆహారం లేకుండా హెల్తీగా హాయిగా ఉంటున్నారు. కాబట్టి నేను ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఆహారం కోసం బలం ఏదో వస్తుందని ఈ తోటి ప్రాణుల్ని చంపకూడదు. మానవుడు మనం ఆత్మ పదార్థం, ఎంతో శక్తి మనలో ఉంటుంది. మన మనస్సు శక్తివంతంగా ఉంచుకోవాలి. మనోశక్తి, మరి ప్రాణశక్తి, ఈ ప్రాణ శ్వాసను గమనిస్తూ మెడిటేషన్లో ఉంటే ఎంతో శక్తిని పొందుతాం. ఎంతసేపటికి తోటి ప్రాణుల్ని మాంసం తిని బలం పెంచుకోవడం అనే ఆలోచనల్ని, దురాచారాన్ని మనం పక్కన పెట్టేయాలి, వదిలిపెట్టేయాలి. యోగానంద పరమహంస రాసిన ఈ అద్భుతమైన పుస్తకాన్ని ప్రతి ఒక్కరూ తక్షణం ఆ పుస్తకాన్ని చదివి, thank you.